ఇచ్చారని చెప్పి ఇక నేను బాపట్ల కోరుకున్నా. బాపట్ల గురించి ఎవరు చెప్పినా చెవికి ఎక్కలా, నేను గ్యాప్ తీసుకోవాలా. అసలు బాపట్ల అడిగి వచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటారా? మధ్యలో ఇంకొక ఆయన ఎంటర్ అయ్యారు, పెద్ద ఆయన మధుసూదన్ గారు. నీకెందుకు మచిలీపట్నం 683 ఇస్తా, మేము తొంగి చూడడం కూడా చూడం, బాపట్ల ఎందుకయ్యా బాబు అక్కడ పోయి రాసుకోవాలని అన్నారు. ఏది అప్పటి ఎంఎం గారు. కానీ ఒకటి నాకైతే ఒకే ఒక నమ్మకం ఫ్రెండ్స్, బ్రాంచ్ ఏదైనా కావచ్చు, ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి, తెలియని కాదు. అందుకే ఒక్క నిమిషం అని నేను మొదలెడతాను. ప్రాబ్లమ్స్ అన్నీ మామూలే అన్నీ. నేను అనుకున్నది ఏంటంటే 8 years ఒక స్పాన్ ఆఫ్ టైంలో రౌండ్ తిరుగుతాయి. అది ఒక్కొక్కసారి ఆ బ్రాంచ్కి ప్రాబ్లం అవుద్ది, ఒక్కొక్కసారి అద్భుతమైన పేరు వస్తుంది, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి.
Incoming call location identified by
కాబట్టి బాపట్ల బ్రాంచ్లో నేను ఇబ్బంది పడ్డాను అని ఎవరికైనా అనిపించిందా?
ఎదుటోడే ఇబ్బంది పడ్డాడు, మీకెందుకు అనిపించింది?
మీరు ఇబ్బంది పడలా మీరు.
మీరు వెళ్ళ ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడ్డారు కానీ మీరు పడలేదు అంటాడు ఆయన. ఓకే, ఫస్ట్ ఏంటంటే మనిషి, ఎంప్లాయీ, క్యాడర్ ఈ ఆర్డర్లో కానీ తీసుకోగలిగితే ఎవరు ఇబ్బంది పడక్కర్లా. మనిషి, ఎంప్లాయీ, క్యాడర్, that's all. అది ఏజెంట్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, లేకపోతే ఆఫీసర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. దాని గురించి ముందు ఒక్కొక్కటి సాటిస్ఫై చేసుకుంటే ఆ ఆర్డర్లో కానీ ఉంటే ఎవరిని నేను పెట్టలేదని అనుకున్నాను, కానీ ఇబ్బంది పెడితే కొంచెం ఆలోచించండి, నన్ను ఏం చేయాలో ఆలోచించండి అన్నా. నెక్స్ట్ వచ్చిన కొత్తలో సరే విజిలెన్స్ వగేరా వగేరా అంటే ఏ బ్రాంచ్కి వెళ్తే ఆ బ్రాంచ్లో ప్రాబ్లం ఒకటి అంటూ ఉంటుంది. అదేంటో చూసుకోవడం వెళ్ళిపోవడం తప్ప ఆ బ్రాంచ్కి భయపడ్డం అనేది. ఇందాక ఎవరో చెప్పారు, మన రామకృష్ణ గారా బాపట్ల రావడానికి భయపడ్డారన్నమాట వాస్తవమే, కానీ నచ్చినా నచ్చకపోయినా వాస్తవమే. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం మనం. అయితే ఈ ప్రతి ఇబ్బందిలోనూ ఆఫీసర్సో, స్టాఫ్ మెంబర్సో, ఏజెంట్ మిత్రుల్లో, డెవలప్మెంట్ ఆఫీసర్లో ఎవరో ఒక ఆసరా లేకుండా నేను ఒక్కనే అయితే బయటికి రాలేదని నేను అందరూ ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కళ్ళు నన్ను గట్టెక్కించడం, ప్రతి డిపార్ట్మెంట్లో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కళ్ళు ఇనిషియేట్ తీసుకోవడం అడిగిన వెంటనే ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళ వలన నేను బయటపడ్డాను తప్ప మన ఈ ఎల్ఐసి అద్భుతమైన స్ట్రక్చర్ అప్ చెప్పిన ఈ అద్భుతమైన స్ట్రక్చర్లో ఎవరు ఇబ్బంది పడరు. అడిగిన వెంటనే వాళ్ళు కూడా ఇక్కడ అవసరాన్ని గుర్తించి దాన్ని ఎలివేట్ చేసి చూపించాలి, అంతే. అంతేగాని ఎక్కడా నేను చేయలేదు కదా, అందరూ మన వాళ్ళే చేశారు కదా, నేను చేశాను ఎక్కడైనా మాట్లాడడమే అంతవరకే. ఏది ఏమైనా త్రివిక్రమక పోటీ అంత మాటలైతే నాకు రావు. ఎవరు అన్నారు వరబాబేనా?
వరబాబు
ఏ కాదు
నేను కాదు,
కాదా?
కాదు, ఇదిగో సత్యనారాయణ గారు.
సత్యనారాయణ.
పోటీ పడితే గిడితే ఎవరు పడతారు తెలుసా?
నేను అన్నది వేరు.
ఆయనే పడతాడు, సత్యనారాయణ పడతాడు ఆయనతో పోటీ. ఇది ఫ్రెండ్. నెక్స్ట్ ఎన్ఎఫ్డబ్ల్యూ మన ప్రతి మీటింగ్లో కానీ మొదటి నుంచి బిగినింగ్ నుంచి ఇవాళ వరకు సహకరించిన ఎన్ఎఫ్డబ్ల్యూ కానీ వాళ్ళు కూడా డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఏదైనా ఉంటే మాట్లాడేవాళ్ళు తప్ప ఏం లేదు. ఈ ఒక్క నిమిషం అనగానే వాళ్ళు ఆగేవాళ్ళు, నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు. నేను విన్న దాంట్లో ఎవరు చెప్పారు, విన్న దాంట్లోనే అంటే వాళ్ళు ఊహించేదాన్ని నేను మాట్లాడేస్తాను కాబట్టి తర్వాత మాట్లాడే అవసరం రాదు. కొల్లా శ్రీనివాస్ గారు చెప్పినాడు. ఇట్లాగే మరొకటి అంకయ్య గారి గురించి చెప్పాలంటే అంకయ్య గారు మాత్రం సీఎం క్లబ్ మెంబర్గా నేను సీఎం అయ్యాను, నాకు ఇంటర్వ్యూ వచ్చిందని చెప్తేనే నేను ఎక్కడున్నా సాటిస్ఫై అవుతానని సభాముఖంగా. కావాలంటే మరో 2 పాలసీలు చేద్దాం, కానీ వీలైతే సీఎంగా నాకు ఇంటర్వ్యూ వచ్చింది అని చెప్పినాడు చాలా సంతోషిస్తాం. మరి బోడపాటి గారికి గుర్తుపెట్టుకొని మరి కాల్ చేయండి, తప్పకుండా ఎక్కడున్నా వస్తాం. తర్వాత ఇక మా మద్దిపోయిన నాగేశ్వరరావు సంగతి చెప్పాలి. ఆయన వచ్చేసి మాట్లాడమంటారు కదా మీరు, ఆయన వచ్చేసి thanks అండి అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ పార్టీ దగ్గర మాట్లాడతాడు బాస్, పార్టీ దగ్గర మాట్లాడతాడు.
అవును.
ఏంటనుకున్నా అసలు నువ్వు మనిషివేనా, నీకు ఇన్సూరెన్స్ లేకపోతే నువ్వు మనిషి ఎలా అయ్యావు అంటే 175 పాలసీస్ ఫస్ట్ ఇయర్ చేసి ఎండిఆర్జీ అయ్యాడు అంటే ఆ అగ్రెసివ్నెస్ ఉందే అద్భుతం అది. కానీ ఇక్కడ పెద్దగా మాట్లాడు, బయట అక్కడ సిగ్గరే, బాగా బాగా సిగ్గుపడతాడు. సరే పక్కన ఆయన మీ లీడర్ గారికి అది ఉందా లేదా డౌటు, సత్యనారాయణ ఏంటి, ఈయన మాత్రం బాగా సిగ్గుపడతాడు కానీ బాగా చేస్తాడు. ఓకే, నెక్స్ట్ భాస్కర్ గారికి ఒకటి చెప్పాలి. నేను ఫస్ట్ ఇయర్ ఇదే కాలంలో ఇదే సీజన్లో మాడిపోయాను. నేను అసలే నలుపు అనుకుంటే మళ్ళీ ఈ ఎండలకి ఈ వేడిగాలులకి ఇంకా నల్లగపోయాను, కొంచెం తేడా వచ్చింది అనుకుంటున్నాను. దీనికి ఈ క్రెడిట్ అయితే మాత్రం భాస్కర్ గారు ఆ మధ్యలో తలుపు తీయడానికి ఒప్పుకుని చాలా మంచి పని చేశారు. వారికి మాత్రం నిజంగా thanks చెప్పాలి. అంతేకాదు అందరికీ, నా ఒక్కడికే కాదు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ అంతకుముందు అయితే వాటర్ ఇవ్వాలి, 4 మాటలు చెప్పాలి, ఎలా సరిపోయేది వాళ్ళు చల్లబడ్డానికి. కానీ ఇది తీసిన తర్వాత మాత్రం లోపలికి ఎంటర్ అవగానే ఇక మాటలు లేవు, కామ్గా సొల్యూషన్తో వెళ్ళిపోవడమే. ఇలా ఉంది కాబట్టి ఆయన గట్టిగా thanks చెప్పాలి. తర్వాత ఇక మిగిలినవన్నీ నేను చెప్పేదే ఉందండి, ఎవరు తెలీదు. ఈ అద్భుతంగా ఇచ్చిన మన ఈ స్ట్రక్చర్లో ఒక ఏజెంట్ దగ్గర నుంచి బ్రాంచ్ మేనేజర్ వరకు పార్ట్ ఆఫ్ బ్రాంచ్ అనేది నేను నమ్మేది నిజం. అది ఆఫీసర్ అయినా స్టాఫ్ అయినా ఎవరైనా ఎవరి రోలు వాళ్ళు చేయకపోతే, ఎవరి రోలు చేయకపోతే అనేది నెగిటివ్ అవుతుంది. ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే కరెక్ట్ వేలో ఆటోమేటిక్గా అద్భుతమైన బ్రాంచ్ అవుతుంది. అది నిజంగా చెప్పాలంటే నేను వినుకొండ చేశాను, మహబూబాబాద్ చేశాను, సత్తుపల్లి చేశాను, నరసన్నపేట అని వైజాగ్ డివిజన్లో చేశాను, విజయవాడ 686 దగ్గరగా బాగా చూశాను, జగ్గయ్యపేట చేశాను.
కొద్దిగా అంటే ఏజెంట్ మిత్రులు ఒక్కసారి వేరే బ్రాంచెస్కి ఇక్కడ పోల్చుకుంటే చాలా మంచి వాళ్ళండి. డెవలప్మెంట్ ఆఫీసర్స్ కూడా నేను అది చెప్పాల్సిందే, అలాగే స్టాఫ్ మెంబర్స్ కూడా నేను చెప్పి తీరాల్సిందే. ఇక మిగిలిన చిన్న చిన్న సరిగమలు అంటారు, ప్రతి ఆఫీసులోనూ ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటాయి. వాటిని మనం పెద్దగా తీసుకోకపోతే వేరే బ్రాంచెస్తో పోల్చుకుంటే ఆ అగ్రెసివ్నెస్ కానీ వీటిలో ఈ విషయాల్లో చాలా బాగానే అనిపించింది. నాకైతే ఎక్కడ దెబ్బలు లేవండి, ఒంటి మీద దెబ్బలు లేవు, కావాలంటే చూపిస్తా ఎవరికైనా. ఎక్కడా కూడా నేను ఫీల్ అయింది లేదు, దెబ్బతిన్నది లేదు. అందరూ ఎవరు అడిగినా సరే చిన్నవాళ్ళని పెద్దవాళ్ళైనా ఇట్లా. అయితే నేను వచ్చిన కొత్తలో కొద్దిగా డిస్టర్బ్డ్గా ఉన్నమాట వాస్తవమే. ఏదో ఫిజికల్ సైన్స్లో మనం చదువుకున్న మాట, ఒక క్రమ పద్ధతిలో పలికిచ్చే పదాలు సంగీతం అంటాం కదా, కవిత అంటాం, లేకపోతే అదే స్వరం అయితే పాట అంటాం. కొద్దిగా ఆ గతి తప్పి ఉన్నదిలే కానీ కారణం ఏదైనా కావచ్చు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా జరుగుతుంది అది. కానీ ఈ పరిస్థితుల్లో నాకు సహకరించిన వాళ్ళు ముఖ్యంగా ఆఫీసర్స్ దగ్గర నుంచి, ముఖ్యంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏమో రజనీకాంత్ గారు గ్రౌండ్ ఫ్లోర్ లీడర్ ఆయన, అంటే లీడర్ మీన్స్ ఏమన్నా ఫ్లోర్ ఇన్ఛార్జ్, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ రజనీ అని చెప్పగానే ఓకే అన్నాడు. మేడం ఏమో ఈ ఫ్లోర్ ఇన్ఛార్జ్, ఎందుకంటే బియ్యం ఉంటాడు లేకపోతే ఉన్నాడు. ఇక్కడ ఏది జరిగినా మేడం మీదే బాధ్యత అంటే కానివ్వండి, అప్పు చెప్పారు కదా కానివ్వండి అని ప్రతి పని. ఇక ఆయన రజనీ గారు వెళ్ళిపోయిన తర్వాత ఇందాక మేడం చెప్పినట్టు ఆ విషయాలన్నీ చెప్పాలి. మరి లోపల ఎన్ని తిట్టుకున్నారో నాకు తెలియదు కానీ ప్రతిదీ అసలు ఎందుకు తీసుకున్నామంటే ఈ వెహికల్ అడ్వాన్స్ ఫైల్స్ దొరకలే ఆడిట్కి, దానికోసమని మొదలెట్టిన ఆ సర్దుడు మొత్తం బిల్డింగ్ మొత్తం మార్చేసాం, బిల్డింగ్ మొత్తం వెతికేసాం. వెతికి అవి దొరికిన తర్వాత కూడా చెత్త చెదారం ఎవరు కాదు, ఆ యజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు భాగమయ్యారు. ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, మీతో సహా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి డిపార్ట్మెంట్ వీటన్నిటినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్ళింది. మొదట్లో రజనీకాంత్ గారు, వెనక ఉండి మేడం గారు, అలాగే ఆ రోజున్న ఆఫీసర్స్ మొదటి నుంచి ఉన్న ఈయన ఇప్పుడు ఎవరికి తెలియకుండా కామ్గా ఒక పక్కన కూర్చొని ఉన్నారు సుమన్ గారు. మీరు ఇక్కడ కాదండి ఉండాల్సింది, మీరు అక్కడ ఉంటే కుదరదు అని చెప్పి చెప్పగానే బయటకు వచ్చి క్లైమ్స్కి వచ్చి ఈలోపే చెప్ప పెట్టకుండా ఏబిఎం ఇచ్చినా కొంతకాలం ఆయనకి అసలు దాన్ని జీర్ణించుకోవడానికి కొంత టైం అవసరమైంది, అది ఇచ్చాను. తర్వాత తెలుసుకోవడానికి ఇచ్చాము. ఎందుకంటే ముందు అక్కడ ఉన్న వాస్తవాన్ని గమనించకపోతే అవతల వ్యక్తిలో కొంత ఏదో ఒకటి వచ్చేస్తుంది. ముందు అది గమనించి వారికి ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఆయన నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేర్చేసుకున్నారు. ఇక ముందు కూడా బియ్యంగా ఇంకా సక్సెస్ఫుల్గా ఆయన వెళ్తారు. అలాగే ప్రతి మేడం తాతకు దగ్గర నేర్పినట్టు ఉంటుంది మేడం గురించి చెప్తే. ప్రతిదీ ఏదైనా సరే, ఏ విషయమైనా ఓకే సార్ ఇలా చేసేద్దాం అంతే. అమ్మా మీరు ఓకే అన్నట్లేరు ఎప్పుడన్నా అంటే మీరు చెప్తున్నారు కదా చేసేద్దాం అంతే. ఆ విధంగా కూడా మేడం చేశారు. అలాగే ఆఫీసర్స్ నాగేంద్రరావు గారు కానీ, రామకృష్ణ గారు కానీ, అంతకుముందు ఉన్న పద్మావతి గారు కానీ ఏదో విధంగా ఎలాగోలా సహకరించి ప్రతి మెంబర్ ఆఫ్ our office, అంటే ఇందులో మెంబర్ ఎందుకన్నారంటే అందరూ వస్తారు, అందరూ కోఆపరేట్ చేస్తే ఈ 3 సంవత్సరాలు ఇంతగా ఈ మాత్రం వచ్చారని నేను భావిస్తూ డెఫినెట్గా మీ అందరి శుభాకాంక్షలు నాతో ఉంటాయని కోరుకుంటూ, తప్పకుండా వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మే 18న మన గౌతమ్ దాంట్లో ఎంగేజ్మెంట్కి బాపట్లలో ఉన్న మనందరినీ కవర్ చేద్దామనే దాంతో నేను ఇక్కడే పెట్టుకున్నాను మా చిన్నమ్మాయి ఎంగేజ్మెంట్. తప్పకుండా నేను ఇన్విటేషన్ ఇస్తాను, అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆశీర్వదిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రూవ్డ్, మీ బ్లెస్సింగ్స్ అన్ని ప్రూవ్డ్. హ్యాపీగా ఉంటున్నారు మా పిల్లలు. నాకు ముగ్గురు అమ్మాయిలు. మన ఎల్ఐసి వాళ్ళు ఎక్కువ మంది నన్ను విష్ చేశారు, ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా ఉన్నాను నేను అంతే. ఇక్కడే అమ్మాయి కూడా అయిపోతుంది కాబట్టి హ్యాపీ, తప్పకుండా వచ్చేద్దరు. నెక్స్ట్ ఇక మన రామకృష్ణ గారు అన్నట్టు ఇది కొద్దిగా మాట్లాడాలి. బ్యూరోనా ఏది ఏదో బ్యూరో అని అన్నారు కదా,
ఇంటెలిజెన్స్.
ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే పెద్దవాళ్ళే చెప్పారు, కీడెంచి మేలంచమని పెద్దవాళ్ళే చెప్పారు. ఒకవేళ ఎలాగాని అనుకుంటే అది బయటకు వచ్చిన తర్వాత అందరికీ హామ్ చేస్తుంది. బయటికి రాకుండా సొల్యూషన్ ఇస్తే, ఇప్పుడు ఏదైనా ఒకటి అవతల వ్యక్తి అనుకునేదానికి కీడెంచి మేలంచాలంటారు కాబట్టి ముందే అనుకుని దానికి సొల్యూషన్తో కానీ వెళ్తే అది బయటికి రాకుండా ఉంటుందనేది నా ప్రయత్నం తప్ప ఎవరిని కొట్టింది లేదు, తిట్టింది లేదు. ఏంటి ఇది ఫ్రెండ్స్. కాబట్టి రామకృష్ణ గారు తప్పకుండా ఏంటి నన్ను మంచిగానే చూడాలని కోరుకుంటూ ఈ విషయంలో, ఈ యజ్ఞంలో, ఈ 3 సంవత్సరాల బాపట్ల బ్రాంచ్ ప్యూరిఫికేషన్లో ఈ యజ్ఞంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కంగ్రాట్ చేస్తూ, ఇక ముందు కూడా డెఫినెట్గా నాకు బాపట్ల అనేది అద్భుతమైన ఇడ్లీ దొరుకుతుంది, అద్భుతమైన పెసరట్టు దొరుకుతుంది, ఏంటి అద్భుతమైన కాఫీ దొరుకుతుంది, కాఫీ, అద్భుతమైన కాఫీ.
అద్భుతమైన కాఫీ దొరుకుతుంది.
అందరూ మిత్రులు, ఒక్కొక్కరు ఒక కాఫీ లాంటి వాళ్ళు, అద్భుతమైన టీ లాంటి వాళ్ళు. ఈ విధంగా చాలా ఎంజాయ్ చేశానని చెప్పాలి నేను యాక్చువల్గా ఈ 3 ఏళ్ళు.
మేడం గారికి ఇష్టమైన లడ్డు దొరుకుతుంది.
అసలు ఇంకొకటి ఏంటంటే మేడం గారికి ఇష్టం లేని బూందీ అత్యద్భుతమైన లడ్డు దొరుకుతుంది ఇక్కడ. కాబట్టి ఫ్రెండ్స్, మరి ఈ విషయంలో మీ అందరూ కూడా ఈ ఫంక్షన్కి వచ్చి విష్ చేసినందుకు thanks చెప్తూ, అలాగే మన సత్యనారాయణ గారు చెప్పినట్టు నాకు అక్కడ బాగా ఉన్న మిత్రుల్లో సార్ కూడా ఒకళ్ళు, ఎక్కడున్నా ఏ బ్రాంచ్లో చేసినా నా పేరు వినపడగానే కాల్ చేసి పలాంది కరెక్టేగా ఒక మాట మాట్లాడడానికి అంతే, అంతేగాని ఆ విషయం తెలియక కాదు సార్కి కాల్ చేసి మాట్లాడుతూనే ఉంటాం. మేము మధ్యలో అప్పుడప్పుడు మాట్లాడుతూ టచ్లోనే ఉన్నాం. మేము జగ్గయ్యపేటలో ఒక్కసారి విడిపోయి జనరల్గా ఏంటంటే మళ్ళీ కలుస్తాం, కానీ అట్లా కాదు, మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉంటారు. ఏంటి ఇట్లా ఉన్న ఈ బ్రాంచ్కి ఇవాళ మ్యాచ్ అయ్యే వ్యక్తి మన సత్యనారాయణ గారు. గట్టిగా మనం ఆహ్వానిస్తాం సార్. మీరు అన్నట్టు రికార్డులు, అద్భుతమైన రికార్డులు ఇక్కడ ఉన్నాయి. నాకు తెలిసి కొంచెం మధ్యలో కొంచెం గ్యాప్ రావచ్చు, డెఫినెట్గా అదే రికార్డ్స్ని నేను వింటానని వినాలని ఆశిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి ఆఫీసర్స్కి, హెచ్జిఎస్కి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కి, స్టాఫ్కి, ప్రతి మెంబర్కి, పిల్లలకి, ప్రతి ఒక్కరికి thanks చెప్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన క్లబ్కి, ఈఆర్సీ క్లబ్కి thanks చెప్తూ ముగిస్తాను.